రంగారెడ్డి జిల్లా శేరిలింగంపల్లి నియోజకవర్గ పరిధిలోని గంగారం పెద్ద చెరువును గుర్తు తెలియని వ్యక్తులు చెరువులో మట్టి పోసి ఆక్రమించుకుంటున్న వైనం. ఇలాంటి సంఘటనలు శేరిలింగంపల్లి నియోజకవర్గంలో కోకొల్లలుగా మారిన రంగారెడ్డి జిల్లా R D O, zonal commissioner, M R O, Chandanagar A C P నేటి వరకు పట్టించుకున్న పాపాన పోలేదని స్థానికుల నుండి ఆరోపణలు వస్తున్నాయి.
ఎన్ని ఆరోపణలు వస్తున్నా గంగారం పెద్ద చెరువు ఎందుకు కబ్జాకు గురైందని అధికారులు పర్యవేక్షించిన పాపాన పోలేదు. ఈ విషయమై స్థానిక ప్రజలు ఫిర్యాదులు చేసినా చర్యలు తీసుకోవడం లేదు. ఈ విషయాన్ని ఇలాగే పరిశీలిస్తే సంబంధిత అధికారులకు వాటా ఉన్నట్లు స్థానిక ప్రజలు భావిస్తున్నారు. ఎక్కడ ప్రభుత్వ భూములను కబ్జా చేసినా అక్కడ అధికారులు చర్యలు తీసుకోవాల్సిన దాఖలాలు లేకుండా పోయాయి. అదే నిరుపేదలు చిన్న గుడిసె వేసుకున్నా జేసీబీల సాయంతో కూల్చివేస్తారు. కానీ బడా బాబులు రంగంలోకి దిగి ఎందుకు చర్యలు తీసుకోవడం లేదన్న దాఖలాలు స్పష్టంగా వినిపిస్తున్నాయి. రాష్ట్ర ముఖ్యమంత్రి చర్యలు తీసుకుని కబ్జాలకు గురైన భూములపై చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు.
ఈ మధ్య చెరువులో మట్టి పోసిరని ఒక ఫిర్యాదు వీడియో చేసి పంపిస్తే దాని తర్వాత ఇక్కడ భారీ ఎత్తున తిరిగి డంపింగ్ చేశారు మట్టి. దాంతోపాటు ఒక జిఎన్ రాజు అని ఒక ఎవరో బోర్డు పెట్టిండు ఇక్కడ, ట్రెస్పాసర్స్ will be prosecuted, కింద వి జగదీశ్వర్ గౌడ్ అని ఉంది. ఇది చెరువు ప్రాంతం, గంగారం పెద్ద చెరువు ప్రాంతం. ఇందులో ఈ విధంగా నింపుతూ ఉంటే చూడండి ఎంత భారీ ఎత్తున నింపేశారో. జనం కోసం చేసిన ఫిర్యాదులో భాగంగా ఈ మధ్య దూరంలో ఉన్న ఒక చిన్న కాంపౌండ్ వాల్ను, బేస్మెంట్ను గులగొట్టిన శిథిలాలు కనిపిస్తున్నాయి అక్కడ. ఈ చెరువు ప్రాంతంలో ఈ విధంగా చేస్తూ ఉంటే ఇంత భారీ ఎత్తున నిర్మాణాలు, మట్టి కందకాలు తోమి కబ్జాలు చేస్తూ ఉంటే చూడండి, ఇది మొత్తం చెరువే, ఈ బిల్డింగ్ కూడా మొత్తం చెరువే. చందానగర్కు సంబంధించిన చైర్మన్లు, టౌన్ ప్లానింగ్ అధికారులు ఏం చేస్తున్నారు? ఇంత భారీ ఎత్తున నిర్మాణాలు చెరువులో జరుగుతుంటే చర్యలు తీసుకోకుండా ఇంత ఎత్తున సహకరిస్తూ మళ్ళీ ఇంకా ఉల్టా this land belongs to trespassers will be prosecuted అని కొడుతూ బోర్డులు భారీ ఎత్తున వి జగదీశ్వర్ గౌడ్ శేరిలింగంపల్లి ఉంది ఆ బోర్డు మీద. వెంటనే చందానగర్ డీసీ మరియు డిప్యూటీ కలెక్టర్, తహసీల్దార్ శేరిలింగంపల్లి వీటి విషయంలో శ్రద్ధ తీసుకొని వెంటనే చర్యలు తీసుకోవాలని జనం కోసం డిమాండ్ చేస్తుంది. మొత్తం ఈ విధంగా చెరువంతా ఎంక్రోచ్మెంట్ అవుతుంటే ఇరిగేషన్ అధికారులు, జిహెచ్ఎంసీ అధికారులు, రెవెన్యూ అధికారులు, కలెక్టర్ ఏం చేస్తున్నారు అనేది అర్థం కావట్లేదు. వెంటనే స్పందించాలని జనం కోసం డిమాండ్ చేస్తుంది.